పోతున్నాను, ఆల్రెడీ వచ్చినట్టేనా?
దీంట్లోనే పెడతా.
ఏంటిది? ఏ ఛానల్? అదే చెప్తున్నా నేను.
ఇక్కడ ఉండండి తల్లి, ఈడ నిలబడండి, అప్పుడు పడుతుంది అట్లా.
నాగుల పంచమి కాబట్టి భక్తులందరూ ఈ పోచమ్మ గుడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి జనాలు చాలాగా వస్తుంటారు. వికారాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ పోచమ్మ దేవతకు, నాగదేవతకు, శివుడికి చక్క భక్తి శ్రద్ధలతో అందరూ పూజలు అందుకుంటుంటారు. భక్తులకు నమ్మకం అన్నమాట, ఇక్కడ పోచమ్మ గుడి చాలా ప్రాశస్తమైందని. చాలా మంది భక్తులు వస్తుంటారు. ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇక్కడ అన్ని మాసాల్లో కూడా చాలా రద్దీగా ఉంటుంది. చాలా ప్రాశస్తమైన అమ్మవారు. మొక్కిన మొక్కులు, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని భక్తులకు చాలా ప్రగాఢ నమ్మకము. ఇది మా ఇలవేల్పు, మా వికారాబాద్కు. ధన్యవాదాలు, నమస్కారం అండి.
చాలా బాగా అయింది గుడి. గుడి కూడా మంచిగా కట్టారు. ప్రతి సంవత్సరం మంచిగా మేము ఇలానే చేసుకుంటాం. ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నాం. కొంచెం కాబట్టి మెయింటెనెన్స్ కొంచెం మంచిగా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
బాగుంది, చాలా బాగుంది. అందరు మంచిగా మంచిగా వస్తారు. పూజలు కూడా ఇక్కడ బాగా చేస్తారు. ఇప్పుడు డెవలప్ అయింది చాలా. మంది కూడా ఎక్కువ వస్తున్నారు మంచిగా. ఇంతకుముందు చిన్నగా ఉండే గుడి, ఇప్పుడు మంచిగా చేసారు, బాగుంది.
ఎవ్రీ ఇయర్ వస్తారా మేడం ఇక్కడ?
ఎవ్రీ ఇయర్ వస్తారు.
ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు రావట్టి ఇక్కడ?
4 years, 5 years.
ఆ!
నమ్మకం హిందువులకు ఏ దేవుడు నమ్మకం, ఈ దేవుడని కాదు,
నమ్మకం దేవుడు, దేవుడు
ఆహా!
హిందువులకు ఏ దేవుడు నమ్మకం. ఇలా బ్రతుకున్న నాగేంద్రుడు మన హిందువులను
హుహు.
అంతే.
కాపాడతాడు, మన హిందూ రక్షిస్తాడు కాబట్టి వస్తారు.
నమ్మకం ఉంటే మనకు దేవుడు ఎక్కడైనా ఉంటాడు కదా.
ఓకే.
ఎందుకంటే ఈ పిట్ట కోసి నాదే పాలు పోసిన తర్వాత పాలు తీసుకుపోయి తల్లిదండ్రికి కళ్ళు కడిగితే, అన్నదమ్ముల కళ్ళు కడిగితే కళ్ళు
అక్కడ
మంచిది అంటారు,
రాలేకుండా అని చెప్పేసి పాలు తీసుకుపోయి కళ్ళు కడిగితే కళ్ళు వచ్చినాయి అన్నట్టు వాళ్ళకి.
మంచిది
ఓకే. ఓకే.
అట్లా
దీని చరిత్రనా?
అదే చరిత్ర.
చరిత్ర అన్నట్టు.
చెప్పింది.
చరిత్ర.
పాలు కళ్ళకి ఎందుకు కడుక్కుంటారంటే అట్లా అనమాట.
నాగులకు పాలు పోసి ఆ పాలు తీసుకుపోయి తల్లిదండ్రి కళ్ళు లేకుంటే కళ్ళు తీసుకొని కడిగితే కళ్ళు వచ్చినాయి అన్నట్టు.
హ్మ్.
అదే సంప్రదాయం.
అందుకే ప్రతి సంవత్సరం ఈ పాలు తీసుకుపోయి తల్లిదండ్రులకు అన్నదమ్ములకు కళ్ళు కడుగుతారు.
పోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు, సహకరించే భక్తులు, ఇది 9వ సంవత్సరం, 9వ వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం కూడాను ఇక్కడ వార్షికోత్సవం రోజు అభిషేకము, ఒడిబియ్యము, అన్నదాన కార్యక్రమం, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ కూడాను భగవంతుడి దయతో చక్కగా నిరూపబడుతున్నాయి. దినదినాభివృద్ధి జరగాలనేటువంటిది ఈ యొక్క కాలనీవాసులు కోరుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ రోడ్డు వెడల్పు కాబోతున్న కారణంగా దీని యొక్క ఇంకా భక్తులు చాలా ముందుకున్నారు, వాగ్దానాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోడ్డు యొక్క వెడల్పు ఎంతవరకు వస్తుందో దాని తర్వాతనే టేకప్ చేయాలని అనుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరు భక్తులు దేవాలయాన్ని ఇక్కడ ఉండే అన్ని కాలనీలు, పోలీస్ కాలనీ నుంచి తర్వాత పోచమ్మ ఎల్లమ్మ తోట, అన్ని కాలనీలు కూడాను భక్తులతో చక్కగా భావింపబడుతున్నాయి. అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో అందరికి కూడా మంచి ఫలితాలు తల్లి ఇస్తుంది. కాబట్టి అందరు భక్తులు వచ్చి దినదినాభివృద్ధి జరిగేటట్లు అమ్మవారు మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటూ.